ఓకే, ఇది రథం సెంటర్ అండి. రథం సెంటర్ లో ఉన్నాం మనము. ఇది నెమలి బిల్డింగ్ అన్నమాట. మనకి నెమలి కనిపిస్తుంది చూసారా, ఇది నెమలి బిల్డింగ్. సో ఇక్కడ వచ్చేసి మనం కొంచెం ముందుకు వెళ్ళాలి. ఇదంతా రథం సెంటర్ అంటారు. మనకి రాజా మొబైల్స్ ఉంది కదా, సో ఈ రాజా మొబైల్స్ పక్కనే ఒక రోడ్డు ఉంటుందండి. ఇక్కడ నుంచి కరెక్ట్ గా మనకి ఇక్కడ చూస్తే పొట్టి స్వామి వీధి అని కూడా కనిపిస్తుంది చూడండి. ఇది పొట్టి స్వామి స్ట్రీట్ అన్నమాట. ఈ సందులో కొంచెం ముందుకు ఎలా వెళ్ళాలి,
కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మనకి లెఫ్ట్ సైడ్ లోని శ్రీ లీలావతి కట్ పీసెస్ కనిపిస్తుందండి. ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటుంది. ఇలా స్టెప్స్ ఉంటాయన్నమాట. స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళాలి. లీలావతి కట్ పీసెస్ అండి. మనం చాలా వీడియోస్ అయితే ఇక్కడ నుంచి పోస్ట్ చేసాము. మళ్ళీ లేటెస్ట్ కలెక్షన్ తో అయితే మీ ముందుకు వచ్చాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
Hi friends, hello, welcome to our channel bezawadasumakka shopping. ఈ రోజు మనం లీలావతి కట్ పీసెస్ అయితే వచ్చేసామండి. ఇక్కడ వచ్చేసి లేటెస్ట్ కలెక్షన్ అయితే చాలా ఉంది. సమ్మర్ కదా, కాటన్ శారీస్ కూడా ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా షేర్ చేయండి. ఏమాత్రం లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం. చంటి గారు నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే అండి, బాగున్నాం మేడం.
ఈ రోజు కలెక్షన్ ఏంటండి?
ఈ కాటన్ శారీస్ వర్క్ మొత్తం ఐటమ్ కూడా మన డిస్కౌంట్ లో తెప్పించే ఐటమ్ కూడా వచ్చింది. సమ్మర్ కాబట్టి కాటన్ లో వర్క్ అనమాట.
ఓకే, కాటన్ లో వర్క్ వస్తుంది.
ఇది ఐటమ్ కూడా ఆ వర్క్ వస్తుంది మేడం. విత్ బ్లౌజ్ ఐటమ్ అంతా కూడా మనకి శారీస్ చూపిస్తుంది చూడండి మేడం. ఎంత మనకి మిక్స్ ఐటమ్ అనమాట, డ్యామేజ్ ఐటమ్ కాదు, ఫ్రెష్ ఐటమ్ అండి అంతా కూడా మనకి ఇది fresh and fresh mix అనమాట.
fresh
ఈ ఐటమ్ వచ్చేటప్పటికి దీనిలో కలర్స్ డిజైన్స్ కూడా ఇంకా ఉంటాయి. శారీ ఒకటి ఓపెన్ చేద్దాం, చూపిస్తుంది మీకు చూడండి.
ప్యూర్ కాటన్ అయితే వస్తుందండి.
100% cotton madam.
Okay, ఇదంతా థ్రెడ్ వర్క్ వస్తుంది మనకి. పళ్ళు అండి ఇది.
అవును మేడం,
ఓకే, పళ్ళులో ఫుల్ గా థ్రెడ్ వర్క్ అయితే వస్తుందండి. శారీ మొత్తం ఇలా కింద వరుస వచ్చేసి 2 లైన్స్ లో థ్రెడ్ వర్క్ వస్తుంది. విత్ బ్లౌజ్ అండి.
అవునండి. విత్ బ్లౌజ్ అండి, సపరేట్ బ్లౌజ్ ఇస్తాడు ఇది.
ఓకే, ఇది సపరేట్ బ్లౌజ్ వచ్చింది.
సపరేట్ బ్లౌజ్ ఇది. శారీ కూడా మనకు ఓవరాల్ చాలా బాగుంటుందండి.
బ్లౌజ్ కూడా క్వాలిటీ బాగుంది. ఓకే
శారీ కూడా ఒకసారి మొత్తం లుక్ చూపిస్తాం మీకు.
ఓకే అండి.
దీనిలో ఇంకా కలర్స్ కూడా ఉంటాయి, చూద్దాం మీకు.
ఎంత అండి ప్రైస్?
దీని ప్రైస్ వచ్చి మనం 520కి ఇస్తున్నాం మేడం ఐటమ్ ఇది.
520 rupees.
520కి ఇస్తున్నాం మేడం.
ఓకే,
దీనిలో ఇంకా కలర్స్ కూడా ఉంటాయి, చూపిస్తున్నా చూడండి.
డార్క్ చాట్ బాగుందండి.
డార్క్ చార్ట్ అండి, ఫ్యాన్సీ కలర్స్ వస్తాయి, చాలా బాగుంటాయి ఐటమ్ అంతా కూడా మనకి.
ఓకే,
ఈ ఫ్రెష్ ఐటమ్ అండి, డ్యామేజ్ మిస్ప్రింట్స్ ఐటమ్ కాదండి.
బాగుంది.
కలర్ చార్ట్ కూడా చాలా క్లాస్ గా ఉంటుంది, చూసారు కదా. క్లాత్ కూడా చాలా హెవీగా ఉంటుంది, బాగుంటుంది ఐటమ్ అయితే మనకి.
బాగుంది.
520లో వర్క్ శారీ అంటే అసలు చాలా చాలా రీజనబుల్ రేట్ అనమాట మనకి.
వావ్, చాలా బాగుంది ఇది. ఇది కూడా బాగుంది.
మొత్తం మీకు దీంట్లో వచ్చేటికి క్యాట్లాగ్ 12 కలర్స్ వస్తాయి మేడం.
ఓకే, ఇది బాగుంది.
కాఫీ కలర్ మేడం, చాలా బాగుంది చూసారు కదా.
చాలా బాగుంది.
కలర్స్ దేని దానికి హైలైట్ మేడం, ఒకదాని మించి ఒకటి ఉన్నాయి కలర్స్ చూసారు కదా.
అది కూడా బాగుంది.
గ్రే కలర్ మేడం ఇది.
ఓకే, అన్ని మంచి కలర్స్ వచ్చినాయండి, చాలా బాగుంది. 520 రూపీస్ ఓన్లీ అండి. ప్యూర్ కాటన్, అలాగే వర్క్ వస్తుంది, with work with blouse.
work వస్తుంది, blouse కూడా with blouse madam, fresh item madam.
Okay okay, next ఏం సారీస్ అండి?
ఇది మలై కాటన్ మేడం. ఇది ఐటమ్ మలై గేంజ్ అవసరం లేదు, చాలా స్మూత్ గా ఉంటుంది అనమాట.
గంజి అవసరం లేని సారీస్.
2x2 cotton కూడా అంటారు దీన్ని. మనకి వచ్చేటప్పటికి కౌంట్ చాలా బాగుంటుంది, చాలా స్మూత్ గా ఉంటుంది క్లాత్ అయితే మనకి. శారీ ఓపెన్ చేస్తున్నా చూడండి ఐటమ్.
ఓకే, బా భలే ఉందండి.
ఇది పళ్ళు పాట అనేది. క్లాత్ అయితే చాలా స్మూత్ గా ఉంటుంది, డిజైన్స్ కూడా చాలా మంచి డిజైన్స్ వస్తాయండి. ఇట్లా ఐటమ్ అయితే ఫ్యాబ్రిక్ కూడా మీకు చాలా నీట్ గా ఉంటుంది. క్లాత్ కూడా క్లాత్ చాలా స్మూత్ గా ఉంటుంది అనమాట అసలు.
చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ అసలు. ఈ పళ్ళువా?
పళ్ళు పాటు మేడం. బ్లౌజ్ కూడా వస్తుంది, బ్లౌజ్ కూడా చూపిద్దాం.
ఓకే, ఇది పళ్ళు అండి. బ్లౌజ్ కూడా ఇందులోనే వస్తుందా?
ఇదే బ్లౌజ్ మేడం.
ఓకే, ఇది బ్లౌజ్. ఆహా, ఇది పళ్ళు.
పళ్ళు ఇటువైపు ఉంది మేడం.
ఇది పళ్ళు
ఇది పళ్ళు మేడం.
బాగుందండి.
దీనిలో ఇంకా కలర్స్ డిజైన్స్ కూడా చాలా వస్తాయి. మిక్స్ డిజైన్స్ అన్నమాట. ఎంత క్యాట్లాగ్ డిజైన్స్, పర్టికులర్ గా ఇదే డిజైన్స్ అలా కలర్స్ కాదండి.
క్యాట్లాగ్
మనం ఎన్ని శారీస్ అయితే చూపిస్తామో అన్ని కలర్స్, అన్ని మోడల్స్, అన్ని డిజైన్స్ వస్తాయి.
అన్ని డిజైన్స్ వస్తాయా? ఓకే.
అవును మేడం, చూడండి కలర్స్ డిజైన్స్ చూపిస్తాం మనం ఇప్పుడు.
బాందిని ప్రింట్ వస్తుంది.
అవును మేడం, మిక్స్ వస్తాయి డిజైన్స్. మనం ఎన్ని శారీస్ చూపిస్తామో అన్ని డిజైన్స్ చాలా బాగుంటుంది.
వేవ్ డిజైన్ శారీ భలే ఉంది.
దీంట్లో వచ్చి మీకు క్యాట్లాగ్ 20 కలర్స్, 20 డిజైన్స్, 20 మోడల్స్ అండి.
అది కూడా బాగుందండి. ఇది చాలా బాగుంది. ఇది కాస్ట్ ఎంత అండి?
క్లాత్ కూడా చూశారు కదా చాలా. దీని కాస్ట్ కూడా 520 మేడం. ఇది 520.
520ఏనా?
ఇది కూడా fresh item madam, damage item కాదండి. చూసారు కదా, మనం ఎన్ని శారీస్ చూపిస్తున్నాం అన్ని ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ ప్యాటర్న్ ఐటమ్ అంతా కూడా.
ఇది భలే ఉందండి. ఇది బాగుంది.
చూడండి, మీకు బార్డర్ స్టైల్ ఇచ్చాడు, కాఫీ బ్రౌన్ వచ్చి.
అది కూడా బాగుంది.
ఇంకా
ఇది కలంకారీ ప్రింట్ అంటారా?
అవును మేడం, కింద ఆపోజిట్ బార్డర్ ఇచ్చారు కాంట్రాస్ట్.
కలంకారీ డిజైన్. ఓకే.
బ్లౌజ్ కూడా ఇస్తాడు మనకి, బ్లౌజ్ సపరేట్ గా ఉంటుంది, చూపిద్దాం ఒకసారి అది కూడా. ఇలా అయితే కలర్స్ అయితే చాలా ఉంటాయి చూశారు కదా. మన వీడియోలో అయితే అన్ని చూపించలేం కాబట్టి జస్ట్ ఐడియా కోసం కొన్ని శారీస్ మాత్రం చూపించగలుగుతున్నాం. మీ షాప్ దగ్గర విజిట్ చేస్తే దీంట్లో కలర్స్, మోడల్స్, డిజైన్స్ చాలా రకాలు ఉంటాయి ఐటమ్ అయితే.
ఓకే. చక్కగా సమ్మర్ లో అండి ఇవైతే గంజి పెట్టాల్సిన అవసరం లేదు.
చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది శారీ కూడా.
నిజంగా అంటే నేను కాటన్ శారీస్ ఇప్పటివరకు కట్టను, కానీ మీ షాప్ లో చూసిన తర్వాత, జమినీ కాటన్ చూసిన తర్వాత నేను కాటన్ శారీస్ కడుతున్నానండి.
జెమినీ కాటన్ చూసారు అవును మేడం,
ఎందుకంటే వాటికి మెయింటెనెన్స్ ఉండదు, అందుకనే అవి కడుతున్నా.
అవును మేడం, చాలా స్మూత్ ఉంటుంది. సిల్క్ శారీ ఎలా వాడుకుంటున్నారో అలా వాడుకోవచ్చు చక్కగా.
అలా వాడేసుకోవచ్చు చక్కగా.
మనకు డైలీ యూజ్ వాడుకోవడం కొంచెం బాగుంటుంది మేడం.
ఇవి కూడా బాగున్నాయి.
ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది, మెటీరియల్ కూడా చాలా లైట్ వెయిట్ వస్తుంది శారీ కూడా మనకి.
ఇది పళ్ళు కదా,
అది పళ్ళు మేడం. బ్లౌజ్ కూడా చూపిద్దాం ఒకసారి.
భలే ఉంది. ఇది బాగుంది, క్లాస్ గా ఉంది. అది బ్లౌజ్ చక్కగా బుటీస్ తో వచ్చింది.
ఇదిగోండి మేడం, స్మాల్ బుట్టి ఇచ్చారు చూసారు కదా ఇది. అవును మేడం, 520 మేడం.
520. చాలా బాగుందండి. 2 శారీస్ అయితే కొరియర్ చేస్తారు కదా?
2 శారీస్ అయితే కొరియర్ చేస్తాం మేడం.
ఓకే, సమ్మర్ లో చాలా మంచి కలెక్షన్ అండి నిజంగా. ఇక్కడ కాటన్ అయితే చాలా చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఈ డోలా సిల్క్ అండి, ఇది డోలా సిల్క్ మీద కంచి బార్డర్ అనమాట ఐటమ్ అంతా కూడా.
డాలర్.
ఇది మనం లాస్ట్ టైం కూడా అమ్మాము, ఇది మళ్ళీ రిపీట్ అడుగుతున్నారు కస్టమర్, మళ్ళీ బేల్స్ అయితే తెప్పించాం మనకి ఐటమ్ అయితే కూడా మనకి అంతా కూడా.
ఓకే.
ఇంకా దీనిలో కలర్స్ మోడల్స్ అయితే చాలా వచ్చి మీకు డిజైన్స్ మోడల్స్ చూపిస్తాను ఓపెన్ చేసి. శారీ కూడా మెటీరియల్ కూడా చాలా బాగుంటుందండి ఐటమ్ అయితే, ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ గా ఉంటుంది. బార్డర్ చాలా హైలైట్ అనమాట అన్నిటికన్నా కూడా మీకు కంచి బార్డర్.
కంచి బార్డర్ వస్తుంది కదా?
ఇది ఫస్ట్ క్వాలిటీ అండి. దీంట్లో తక్కువ రకాలు చాలా వచ్చేసి ఐటమ్ అయితే మనకి ఇప్పుడు 400, 300 లో కూడా వచ్చేసాయి. కానీ మెటీరియల్ ఇదైతే ఉండదు. ఇది ఫస్ట్ మెటీరియల్ అనమాట, ఫస్ట్ క్వాలిటీ.
ఓకే. ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ మేడం. ఇది ఫ్రెష్ వచ్చేసి మనకి ఇప్పుడు అయితే మిక్స్ ఐటమ్ అనమాట. ఇదంతా కూడా మనకి ఇప్పుడు వచ్చింది.
ఓకే.
ఫ్రెష్ వచ్చి 1100 అండి ఐటమ్ అయితే మనకి.
అబ్బా,
మనం కేవలం 550లో ఇస్తున్నాం మేడం ఐటమ్ ఇది.
ఇది 550కేనా?
550కి 1100 2 శారీస్ ఇస్తున్నాం.
ఓకే. ఇది పళ్ళు.
అది పళ్ళు అండి ఇది.
ఓకే, 1100కి 2 శారీస్ వస్తాయి.
1100కి 2 శారీస్ ఇస్తున్నాం మేడం.
బాగుందండి.
ఫ్రెష్ ఐటమ్ అండి, డ్యామేజ్ అనేది ఏమి ఉండదు. ఫ్రెష్ మిక్స్ అనమాట ఐటమ్ ఇది. డిజైన్స్ మిక్స్ వస్తాయి అనమాట.
చాలా బాగుంది.
దీనిలో గ్యాప్ బార్డర్స్ అన్ని వస్తాయి మనకి.
ఓకే, వీటిలో కలెక్షన్ ఏదండి ఇంకా ఉన్నాయా?
దీనిలో కలర్స్ ఉన్నాయి మేడం,
కాస్ట్ ఇప్పుడు 550 అన్నారు కదా ఇది.
చూపిస్తాం. అవును మేడం, సింగిల్ షాప్ దగ్గర విజిట్ చేస్తే మనం సింగిల్ శారీ అయినా ఇస్తాం మనకి అదే కాస్ట్ లో.
ఓకే, బిగ్ బార్డర్స్ కూడా వస్తాయి అలాగా.
అది బిగ్ బార్డర్స్ వస్తాయి, స్మాల్ బార్డర్స్ వస్తాయి, గ్యాప్ బార్డర్స్ వస్తాయి.
చాలా బాగుందండి. ఈ స్మాల్ బార్డర్, ఇది గ్యాప్ బార్డర్ బాగుందండి, గ్రే కలర్.
అవును మేడం, అది గ్యాప్ బార్డర్, అది గ్యాప్ బార్డర్ మేడం. చాలా బాగుంటాయి ఇట్లా ఐటమ్ అయితే. చూసారు కదా, డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి కలర్స్ కూడా. చార్ట్ కాంట్రాస్ట్ బార్డర్స్ వస్తాయి, సెల్ఫ్ బార్డర్స్ వస్తాయి, అన్ని వస్తాయి దీంట్లో ఐటమ్ అయితే.
ఓకే,
చక్కగా వాషబుల్ ఐటమ్, చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది ఐటమ్ అయితే కూడా మనకి.
డిజైన్స్ కూడా డిఫరెంట్ గానే ఉన్నాయి.
డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అన్ని మారిపోతాయి మనకి. ఎన్ని శారీస్ అయితే వచ్చాయి మేడం?
అదే బార్డర్ లెస్ ఇది, ఇది cross lines వచ్చింది కదా, బాగుంది.
అవును madam, cross border, స్మాల్ బార్డర్ వచ్చి క్రాస్ ఇస్తాడు. ఇది చాలా సాఫ్ట్ గా ఉంది చూసారు.
ఓకే, చాలా స్మూత్ గా ఉంది ఇది.
అవును మేడం, చక్కగా rough and tough washable madam ఈ ఐటమ్ అయితే మనకి.
Okay, only 550 rupees.
Only 550 madam, 1100.
ఇంకా కలెక్షన్ ఉందండి ఇవేనా?
ఇంకా చాలా ఉన్నాయి మేడం, అన్ని మనం ఓపెన్ చేసి చూపించలేం కాబట్టి ఇంకా ఉంటాయి మేడం,
ఓకే, ఇంకా మెంబర్ ఆఫ్ శారీస్ అయితే ఉంటాయి. ఓకే, షాప్ ని విజిట్ చేయండి.
ఉంటాయి మేడం. ఇలా బ్యాక్ ప్యాకింగ్ తో ఇట్లా వస్తాయి అనమాట ఐటమ్.
బాగున్నాయి, ఇలా వస్తుందండి.
మేము జస్ట్ వీడియోలో అన్ని ఓపెన్ చేయలేం కాబట్టి జస్ట్ ఉంటే ఎలా వస్తుంది ప్యాకింగ్ తో మనకైతే ఐటమ్.
ఓ అవునా, ఓకే ఓకే.
మన బ్యాగ్స్ తో కనపడమని చెప్పి మనం కొన్ని ఓపెన్ చేసి చూపించాం మీకు అంతే.
బాగుంది, డిఫరెంట్ గా ఉన్నాయి డిజైన్స్ అయితే. అసలు క్లాత్ కూడా చాలా బాగుంది, మెత్తగా ఉంది.
అవును మేడం, ఇంకా చాలా ఉన్నాయి కలెక్షన్ అయితే మనకి.
ఇది ఒకటి చూస్తాను.
జస్ట్ ఐడియా కోసం కొన్ని శారీస్ మాత్రమే చూపించాం మీకు.
చాలా స్మూత్ గా ఉందండి ఇది, భలే ఉంది.
అవును మేడం,
అబ్బా ఇది బాగుంది, ఇంకా బ్లాక్.
చాలా ఉన్నాయి మేడం, ఇంకా ఉన్నాయి కలెక్షన్ ఇట్లా అయితే మనకి. మీకు షాప్ దగ్గర విజిట్ చేస్తే చక్కగా మోడల్స్, డిజైన్స్, ప్యాటర్న్స్ అన్ని చూసుకొని తీసుకోవచ్చు మీకు ఐటమ్ అయితే.
ఓకే, షాప్ లోకి వస్తే మీరు ఎన్నైనా చూడొచ్చండి. మనం వీడియోలో చూపించడం కష్టం కాబట్టి కొన్ని చూపిస్తున్నారు. అసలు ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ ఉందండి, బాగుంది. 550 rupees only.
అవును మేడం,
నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఈ మీనా కాటన్ లో వన్ జాయింట్ శారీస్ అండి ఇవి. మీనా కాటన్ బ్రాండెడ్ అనమాట ఐటమ్ అంతా కూడా మనకి చాలా బాగుంటుంది.
ఓకే.
మనకి ఫ్రెష్ వచ్చేసి మీకు 750 రూపీస్ అండి మీనా కాటన్ మనం అమ్మేది. దాంట్లో వన్ జాయింట్ శారీస్ అనమాట ఇవి. దీంట్లో డిజైన్స్ అన్ని మిక్స్ వస్తాయి అనమాట. పర్టికులర్ ఒకటే డిజైన్ అలా కలర్స్ రావండి, మిక్స్ ఐటమ్ కాబట్టి మనకి ఐటమ్ అయితే చాలా బాగుంటుంది.
ఓకే, క్లాత్ అయితే బాగుందండి, మీనా కాటన్.
క్లాత్ మీనా కాటన్ బ్రాండెడ్ అనమాట. ప్రతి దానికి లోగో ఇస్తాడు. దీనిలో డూప్లికేట్స్ కూడా వస్తాయి అనమాట.
ఓకే, అది మీనా కాటన్,
అది మీనా కాటన్ లోగో అనమాట, ప్రతి శారీకి ఉంటుంది దాంట్లో.
అది ఉంటే ఒరిజినల్.
అది ఉంటే ఒరిజినల్ మేడం, అది కంపెనీ ప్రోడక్ట్ అనమాట అదంతా కూడా.
ఓకే.
చూసారు కదా లోగో. దీని స్పెషల్ ఏంటంటే దీనికి జాకెట్ కూడా వస్తాయండి. మామూలుగా జాయింట్ శారీస్ కి, వన్ జాయింట్ శారీస్ కి బ్లౌజులు రావండి. దీనికి వచ్చేటప్పటికి బ్లౌజ్ వస్తాయి మేడం.
దీనికి బ్లౌజ్ కూడా వచ్చిందిగా.
మీనా కాటన్ ఒకదానికి వస్తుంది బ్లౌజ్, ఇంకా వేరే శారీస్ కి దేనికి రావండి ఐటమ్.
ఓకే, ఈ జాయింట్ ఎక్కడికైనా రావచ్చు,
జాయింట్ ఎక్కడికైనా రావచ్చు. 99% లోపలికే వెళ్ళిపోతాయి.
కుర్చీళ్ళలోకి వెళ్ళిపోవచ్చు.
కుచ్చుల్లో కానీ కట్చింగ్లో కానీ వెళ్ళిపోతుంది.
ఇది అసలు కట్చింగ్ లోనే వచ్చిందండి, స్టార్టింగ్ లో ఉంది.
అవును మేడం, అవును మేడం, ఇదైతే లోపలికి వెళ్ళిపోతుంది. కానీ పర్టికులర్ గా అది అట్లాగే అన్నిటికీ అట్లాగే వస్తుంది అని అయితే ఏం లేదు.
ఓకే, అవునవునులే.
మన కస్టమర్కి అయినా క్లియర్ గా చెప్తేనే వాళ్ళకి అర్థం అవుతుంది. మనం వీడియోలో ఒకలా చూపిస్తున్నారు, మళ్ళీ ఇక్కడికి వస్తే ఒకలా చూపిస్తున్నారు అనుకుంటారు.
చాలా బాగుందండి ఈ శారీ అయితే. అవునవునులే, ఇది వచ్చింది కదా అని అన్ని ఇక్కడే రావాలని రూల్ ఏం లేదుగా.
లేదు మేడం, ఎక్కడికైనా రావచ్చు జాయింట్ అయితే మనకి.
ఓకే, కానీ ఈ శారీ బాగుంది, చాలా బాగుందండి.
చాలా బాగుంది. కలంకారీ డిజైన్స్ ఇచ్చాడనమాట, చూశారు కదా. బ్లౌజ్ కూడా వచ్చింది దీనికైతే మనకి.
ఇది ఎంత అండి కాస్ట్?
దీని కాస్ట్ వచ్చి మనకి 700కి 2 శారీస్ ఇస్తున్నాం మేడం.
ఓ 350 rupees only.
350 rupees పడింది మేడం.
ఓకే, షాప్కి వస్తే సింగిల్ అయినా తీసుకోవచ్చు కదా.
షాప్కి వస్తే సింగిల్ అయినా ఇస్తాం మేడం.
Okay, 3 saris compulsory.
courier అయితే 3 శారీస్ కంపల్సరీ అన్నప్పుడు.
Okay, only 350 rupees అండి.
ఇది
వన్ జాయింట్ శారీ వస్తుంది. ఆ జాయింట్ ఎక్కడైనా రావచ్చు.
మీనా కాటన్ బ్రాండెడ్ మేడం. ఇది
మీనా కాటన్ బ్రాండెడ్ శారీస్ అన్నమాట.
చాలా బాగున్నాయి. అంతేగాని ఇంకా డ్యామేజ్ గానీ అలాంటివి ఏమి ఉండవు కండి.
ఏముండదు madam, fresh item, only one joint అంతే.
అది కూడా క్లాత్ చాలా బాగుంది, ఇందాక చూసాను.
క్లాత్లు కూడా దీంట్లో మలాయి కాటన్ అన్ని వస్తాయి మేడం. ఇది చూడండి మేడం, చాలా స్మూత్ ఉండదు క్లాత్ అయితే, దీనికి ఏం అవసరం లేదు.
డిఫరెంట్ గా ఉంది. దీనికి గంజి అవసరం లేదు కదా.
కానీ పర్టికులర్ గా అదే అని ఏమి ఉండదు, అన్ని వస్తాయి మిక్స్.
ఇదే రావాలంటే రాదు.
కలర్స్ కూడా అట్లా దొరకవండి, డిజైన్స్ కూడా మిక్స్ వస్తాయి. మెటీరియల్ కూడా మీకు 3-4 క్వాలిటీలు వస్తాయి అన్నమాట దీంట్లో వచ్చేవాడికి.
అవును, ఇది ఒక క్వాలిటీ, ఇది ఒక క్వాలిటీ అన్నమాట.
ఏదైనా మేనా
ఇది ఒకటి మళ్ళీ. ఓకే,
ఇలా కలర్స్ డిజైన్స్ మిక్స్ వస్తాయి మేడం.
బాగుంది.
దీంట్లో అయితే నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది ఐటమ్ అయితే మన దగ్గర.
ఓకే,
మీకు షాప్ దగ్గర విజిట్ చేస్తే చక్కగా అన్ని మోడల్స్ చూసుకోవచ్చు. మన వీడియోలో జస్ట్ కొన్ని శారీస్ మాత్రం చూపిస్తాం. ఏదైనా సరే మీకు షాప్ దగ్గరికి వస్తే ఇంకా కలర్స్ మోడల్స్ డిజైన్స్ అన్ని చక్కగా చూసుకొని తీసుకోవచ్చు.
బాగుందండి. ఓకే, ఇది కూడా స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్.
అది మలై కాటన్ మేడం, అది మలై కాటన్ మేడం.
మలై కాటన్. ఇది మలై కాటనేనా? భలే ఉందండి.
ఇది చూడండి, మీనా కాటన్ కూడా ఫ్యాన్సీ అనమాట. ఇది కూడా బార్డర్ ఐటమ్.
ఓకే, మలై కాటన్ కదా, బ్లౌజ్ వస్తుంది.
అది మలై కాటన్ మీరు చూసింది, అది మలై కాటన్. అది బ్లౌజ్ మేడం, అది బ్లౌజ్.
ఓకే, ఇది ఒకసారి తీరా.
ఓపెన్ చేద్దాం, చేద్దాం మేడం,
ఇది కట్ ఎక్కడ ఉందో చూద్దాము.
చూద్దాం మేడం.
ఇది బ్లౌజ్ అండి దీనికి.
ఇది బ్లౌజ్ అండి. ఇది పళ్ళు, ఇదంతా
ఇది పళ్ళు.
అది పళ్ళు అండి.
ఓకే,
పళ్ళు కలంకారీ డిజైన్ ఇచ్చారు, చాలా బాగుంది అసలు.
బాగుందండి అసలు. ఇది బ్యాక్ సైడ్ చూపిస్తున్నారు, ఇది వచ్చి ఇటువైపు.
మెటీరియల్ అయితే చాలా
ఓకే, ఇలా ఉంటుంది.
అది పళ్ళు అండి, చూశారు కదా డిజైన్ అంతా కూడా మీకు చాలా బాగుంది పళ్ళు అయితే మనకి.
బాగుంది, బాగుంది. అవును, లహరియా ప్యాటర్న్ లో వచ్చింది.
ఇది కింద బార్డర్ అనమాట ఇది.
ఇది బార్డర్ చాలా స్మూత్ ఉందండి.
అవునండి,
ఇలాంటివి నిజంగా కట్టుకోవచ్చు.
అవును మేడం. చక్కగా డైలీ యూజ్ కూడా దీనికి మెయింటెనెన్స్ అనేది ఏమి ఉండదు, చక్కగా స్మూత్ గా ఉంటుంది క్లాత్ కూడా.
ఇలాంటివి కట్టుకుంటే అసలు మనకి ఏం ఉండదు. అవును. ఓకే, కుచ్చిళ్ళలోకి వెళ్ళిపోయింది.
సిల్క్ శారీ అలా
ఇది కట్ వచ్చింది కదా, కుచ్చిళ్ళలోకి వెళ్ళిపోతుంది.
అది లోపలికి వెళ్ళిపోతుంది మేడం అది. అవును మేడం, జాయింట్ అనమాట.
ఓకే, ఇక్కడ వచ్చిందండి కట్టు, కనిపించట్లేదు అసలు.
అవునండి, ఇది కంపెనీ ఐటమ్ కనపడదు, చక్కగా కంపెనీ ఐటమ్ కాబట్టి చక్కగా అదే సింగిల్ కలర్ దారంతో చక్కగా నీట్గా వేస్తాడు కాబట్టి బయటికి కట్టుకెళ్ళడానికి కూడా ప్రాబ్లం ఏమి ఉండదండి, బాగుంటుంది ఐటమ్.
వేసారు. అవును. ఓకే, ఒకసారి నేను చెక్ చేసుకుంటాను. నాకు బాగుంది ఇది, ఒకసారి చూసేస్తానండి.
చూడండి మేడం.
చాలా బాగుందండి. ఇలాంటి శారీస్ చాలా బాగుంటాయి.
అవును మేడం, ఆ శారీ కూడా క్రాష్ డిజైన్ ఇచ్చాడు, బాగుంది.
ఓకే, డిజైన్ కూడా బాగుంది, చాలా డిఫరెంట్ గా ఉంది. అంటే మనం కాటన్ శారీ కట్టామనే అలా ఉండదు, ఆ ఫీలింగ్ ఉండదు.
ఆ ఫీలింగ్ ఉండదు మేడం, ఉండదు ఉండదు.
చాలా స్మూత్ గా ఉంది. ఇది పళ్ళు అండి, పళ్ళు కూడా మంచి పళ్ళు, కలంకారీ వచ్చింది, చాలా బాగుంది.
అది పళ్ళు కూడా
బ్లౌజ్ కూడా వచ్చింది. ఓన్లీ 350 రూపీస్. నిజంగా 350 రూపీస్ అంటే నమ్మరేమో.
ఓన్లీ 350 రూపీస్.
ఇది నేను వెళ్ళేటప్పుడు ప్యాక్ చేసుకుంటా.
అవును మేడం, మీనా కాటన్ బ్రాండెడ్ ఐటమ్. శారీస్ కూడా చాలా పెద్ద వస్తాయి, 5.5 ఖచ్చితంగా ఉంటుంది శారీ, బ్రాండెడ్ ఐటమ్ కాబట్టి మనకి అది స్పెషల్ అనమాట వీటికి.
ఓకే, బాగుందండి, చాలా బాగుంది. సో వీటిలో ఇంకా డిఫరెంట్ కలర్స్, ఇవన్నీ మోడల్స్ అండి. చాలా బాగుంది శారీ, ఓన్లీ 350.
అవును మేడం, ఇది చూడండి జరీ బార్డర్ వచ్చింది దాంట్లోనే మనకి. ఇది కాటన్ లో కూడా ఫ్యాన్సీ ఐటమ్, కానీ అందరికి ఇదే శారీ ఇట్లాంటివి కావాలంటే అందరికి దొరకవు, కానీ ఇవి అయితే మిక్స్ లో వచ్చాయి కాబట్టి మనకి ఇదొక ఐటమ్ ప్యాటర్న్ చూసారు కదా.
ఓకే,
ఇది శారీ పళ్ళు సూపర్ ఉంది మేడం అసలు.
ఇది బాగుందిగా, ఇంకా
ఇది ఫ్రెష్ ఐటమ్ వచ్చి 1200 రూపాయలు అండి.
భలే ఉంది.
ఈ ఐటమ్ వచ్చి మీనా కాటన్ లోనే.
అవునా?
ఇప్పుడు మన మీనా కాటన్ అంటే బ్రాండెడ్ ఓకే, దాంట్లో ఏంటంటే మోడల్స్ డిజైన్స్ కలర్స్ అన్ని వస్తాయి దీంట్లో.
ఇప్పుడు ఇలాంటివి కావాలంటే కాస్ట్ ఎక్కువ ఉంటాయి కదా.
సపరేట్ ఫ్రెష్ లో తీసుకుంటే మన కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ఇది పళ్ళు పాటు చూసారు కదా, చాలా బాగుంది.
అవును.
శారీ కూడా ఒకటి ఓపెన్ చేద్దాం. ఇది కూడా మీకు ఇలా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి. పర్టికులర్ గా ఒక దాంట్లో ఏది కలర్స్ దొరకవండి.
ఓకే, ఈ శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఈ శారీ కూడా బాగుంది.
శారీ మొత్తం అలా స్ట్రైప్స్ వచ్చింది మేడం. ఇదిగోండి మేడం, ఇది బ్లౌజ్.
బ్లౌజ్ చాలా బాగుందండి.
ఇది బ్లౌజ్ మేడం. 1 మీటర్ బ్లౌజ్ ఇస్తాడు, ఎవరికైనా సరిపోతుంది. బ్లౌజ్ కూడా చాలా పెద్ద బ్లౌజ్ ఇస్తాడు. దీని జాయింట్ కూడా ఒక్కసారి చూద్దాం ఎక్కడ వచ్చిందో.
నిజంగా ఇది కాటన్ శారీలు అంటే నమ్మరండి, అలాగే ఉంది.
ఫ్యాన్సీ శారీ లాగే ఉంటుంది.
ఓకే, ఇది కట్ ఎక్కడ వచ్చింది? ఇదిగోండి ఇక్కడ ఉంది కట్. కుచ్చిళ్ళలోకి వస్తుందా? కట్చింగ్ కట్చింగ్ లో.
కట్చింగ్ మేడం ఇది. అది బ్లౌజ్ జాయింట్ చేసింది మీరు చూసింది. అది బ్లౌజ్ సపరేట్, అది బ్లౌజ్ సపరేట్ అటాచ్ చేసింది కదా, సపరేట్ వచ్చేస్తుంది.
ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ వస్తుంది. ఓకే
ఇదైతే కట్చింగ్ లోకి వచ్చింది, లోపలికి 1 మీటర్కి వచ్చింది కరెక్ట్గా మీకు.
ఓకే,
స్టార్టింగ్ పళ్ళు లోపలికి కట్చింగ్ లోకి కట్టుకునే దగ్గరికి వెళ్ళిపోతుంది, లోపలికి వెళ్ళిపోతుంది.
ఒక కుచ్చిళ్ళలోకి అట్లా వెళ్ళొచ్చేమో తెలీదు.
అసలు పర్టికులర్ గా మనం చూస్తేనే చెప్తే జాయింట్ శారీ అని మీరు చెప్తే తప్పితే ఎవరికీ తెలియదు.
డిజైన్ చూడండి, ఇలా కరెక్ట్ గా మ్యాచ్ అయింది, అంటే అలా సెట్ చేశారు దాన్ని.
అవును మేడం, ఆ కంపెనీ కాబట్టి చక్కగా అడ్జస్ట్మెంట్ కరెక్ట్ గా చెక్ చేసి ఇస్తానమాట.
ఓకే, తెలీదు.
మీరు చెప్తే తప్పితే వన్ జాయింట్ శారీ అని ఎవరికీ తెలియదు.
ఇప్పుడు డిజైన్ చూసారా, ఇప్పుడు ఇది ఎక్కడైనా జాయింట్ కలిసి ఉంటే తెలిసిపోయింది.
అవును అవును మేడం,
ఇప్పుడు ఇది డిజైన్ లో కలిసిపోయింది కదా, ఇంకా మనకి అది కట్ట తెలియదు ఎక్కడ.
తెలియదు. అవును మేడం, అదే స్పెషల్ మేడం వీటికి.
బాగున్నాయండి,
అది వేరే వేరే మామూలు నార్మల్ బ్రాండ్ అయితే మనకి ఎట్లా పడితే అట్లా ఉంటుంది జాయింట్.
తెలిసిపోతాయి. ఓకే, ఈ శారీ కూడా చాలా బాగుందండి. ఇంతకు ముందు నేను ఒక శారీ తీసాను కదా, దానిలోనే ఇది మలై కాటన్ లోనే ఇంకొక డిఫరెంట్ అన్నమాట. బార్డర్ వచ్చింది ఈ శారీకి వచ్చేసి. ఇది పళ్ళు అండి, చాలా డిఫరెంట్ గా ఉంది. అండ్ శారీ ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా ఉందండి, చక్కగా బ్లౌజ్ కూడా మ్యాచింగ్ వచ్చేసింది. ఇక్కడ చూపిస్తానండి, ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ అన్నమాట. చాలా బాగుంటుంది అసలు. 350 రూపీస్ శారీ లాగే ఉండదు. వేర్ చేస్తే ఎలా ఉంటుంది అనేది లుక్ అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. వేర్ చేస్తే ఎలా ఉంటుంది.
ఇదిగోండి దీంట్లో అయితే ఇంకా చాలా ఉన్నాయి డిజైన్స్ మోడల్స్ అయితే. Just Only 350 రూపీసే మేడం.
only 350 rupees. చాలా బాగున్నాయండి. ఓకే, ఒక్కోటి ఒక్కో డిజైన్ అయితే వస్తుంది.
ఒక్కోటి ఒక్కో డిజైన్ మేడం, అసలు సంబంధం లేదు. ఇదిగోండి బండిల్స్ వస్తాయి అలాగ మనకి.
ఓకే, ఇలా బండిల్ బండిల్ తీసుకుని సేల్ చేసుకునే వాళ్ళకి ఇంకా తగ్గుతుంది కండి.
తగ్గుతుంది మేడం. 20 పీస్ వస్తాయి బండిల్కి వచ్చేటప్పటికి మనకి ఐటమ్ వచ్చి. బండిల్ బండిల్ 20 పీస్ మేడం వచ్చేటప్పటికి దీనికి. అలా బల్క్ గా తీసుకుంటే కూడా రేట్ కూడా కొంచెం రీజనబుల్ గా ఇవ్వగలుగుతాం. ఆ షాప్ దగ్గరికి మీ ఫోన్ నెంబర్ ఇచ్చారు కాబట్టి డీటెయిల్స్ అనుకోని ఫోన్ చేసి కనుక్కోండి.
ఓకే ఓకే.